Jammu కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి అమానుష చర్య, పిరికి పందల చర్య అని బీఆర్ఎస్ సిద్దిపేట పట్టణాధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి, నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి, పాల సాయిరాంలు అన్నారు. ఇది కేవలం ఇరవై ఆరు మందిపై జరిగిన దాడి కాదని పూర్తిగా దేశంపై జరిగిన దాడిగా భావించాలన్నారు.
పేహాల్గం ఉగ్రదాడిని నిరసిస్తూ సిద్దిపేటలో బీఆర్ఎస్ నాయకులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి పాత బస్టాండ్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. కార్యక్రమంలో భాగంగా పాకిస్తాన్కు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడారు. ఇరవై ఆరు మంది పర్యాటకులను కాల్చి చంపడం సరికాదని, ఇది కేవలం వారిపై మాత్రమే జరిగిన దాడి కాదని, పూర్తిగా దేశంపై జరిగిన దాడిగా భావించాలన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్పై చర్యలకు ఉపక్రమించడానికి తమ మద్దతు ఉంటుందని తెలిపారు. వెంటనే సర్జికల్ స్ట్రైక్ లాంటి చర్యలు చేపట్టి ఉగ్రవాదులను మట్టుబెట్టాలని డిమాండ్ చేశారు. పార్టీలను పక్కన పెట్టి దేశ భద్రత కోసం భారతీయులందరూ ఒకటి కావాలని ఆకాంక్షించారు. అవసరమైతే పాకిస్తాన్తో యుద్ధం చేయాలని, ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు.
కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి ఈ ఉగ్రదాడిని మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశం సొమ్ము తినుకుంటూ, మన భారతదేశం నీళ్లు తాగుకుంటూ పాకిస్తాన్ ఇలాంటి చర్యలు చేసుడు మరీ దుర్మార్గం. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉగ్రవాదులను కానీ ఆ తీవ్రవాదులను కానీ పై ఎట్టి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున శిక్ష శిక్షించాలని మేము కోరుకుంటూ, ఆ శిక్షించే వరకు కూడా మేము ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేపడుతూనే ఉంటుంది. అమరవీరులకు జోహార్.
పహల్గాంలో జరిగినటువంటి దాడి చాలా అమానుషమైనటువంటిది, పిరికిపంద చర్య. ఉగ్రవాద సంస్థను మరియు ఉగ్రవాద సంస్థను ప్రేరేపిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశాన్ని వెంటనే మట్టి కరిపియాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భారత కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ప్రతి చర్యకు మా మద్దతు ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ భారతదేశం అంతా కూడా సమైక్యంగా ఉండి ఈ దాడులను ఎదుర్కోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో భేషజాలు లేకుండా ప్రభుత్వానికి మద్దతు పలుకుతాం. అట్లాగే ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం, మీరు ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళను మట్టి కరిపించాలని, పాకిస్తాన్ దేశంతో మరి అవసరమైతే యుద్ధం చేసినా కూడా మీ మా మద్దతు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.